The triangle is safe.
Thank you sir.
మీ వెనక ఏదో పవర్ ఉందమ్మా.
Unsafe.
అయిపోయింది నాకు కథం, నాకు ఇష్టం లేదు. ఎందుకంటే మొత్తం అర్థమైపోయింది, ఈ ప్రపంచంలో ఏమి లేదు.
అన్సేఫ్ అని అయితే రాలేదు sir.
Then you are safe. Suman, you are safe. Ritu and Sanjana ఇద్దరు ఇంకా నామినేషన్స్ లో ఉన్నారు. మీరిద్దరు గార్డెన్ ఏరియాకి రండి ప్లీజ్.
వస్తాను.
వస్తాను కూడా వెళ్తా అన్నారు.
సార్ ఆగండి, ఇక వెళ్ళండి, మమ్మల్ని మాత్రం మర్చిపోకండి.
ఎవరు వైర్స్ కట్ చేస్తున్నప్పుడు బాంబ్ బ్లాస్ట్ అవుతుందో వాళ్ళు ఎలిమినేటెడ్.
స్వామి అంతా సక్కంగా జరగాల.
Ritu, you are eliminated.
Yes sir.
పెద్ద ప్లాన్ లా ఉంది, మ్యాచ్ ఫిక్సింగ్ ఇది.
అవును ఫిక్సింగే.
Sanjana, you are safe.
ఇది అన్యాయం, దొంగ ఆట.
No, ఎందుకు no, go like a tiger. No, I don't want to face. Go like a tiger.
ఇక మీద నేను ఎవరి మొహం చూడదలుచుకోవట్లేదు. నేను మోసపోవడం మాత్రమే కాదు, పరువు పోవడం మాత్రమే కాదు, అవమానపడడం మాత్రమే కాదు, నేను ఓడిపోయాను.
ఎందుకు
అసలు ఏం జరిగిందో చెప్పండి సార్. అది ఎంత పెద్ద ప్రాబ్లం నేను సాల్వ్ చేస్తాను ప్లీజ్. అసలు ప్రాబ్లమే నువ్వు నేను
నేను ఉండాలనుకున్నా బిగ్ బాస్ టాప్ ఫైవ్ లో.
నేను ఇలా బుక్ అయిపోతాను కల్లో కూడా అనుకోలేదు.
పవన్ అందరూ జాగ్రత్తగా చూసుకోండి, వీటితో మాట్లాడండి.
ఏముంటుంది?
మిమ్మల్ని చాలా జాగ్రత్తగా చూసుకోమని చెప్పింది.
చెప్పండి, బాగా అవుతుంది కదా. సరే,
నువ్వే చూసుకోవాలి.
చెప్పలేదు.
నేనున్నాను కదా రాజా, నువ్వు ఎందుకంత టెన్షన్ పడుతున్నావు?
చీ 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 కామాంధుడు, ఆడది కనబడితే చాలు బుద్ధి పోని.
Ritu bye. Ritu bye guys, జాగ్రత్త. Okay guys, bye bye
bye
bye bye, tata, good bye.